గోపాల్ సార్ చేసుకోండి సార్ నమస్తే సార్ నా పేరు గోపాల్ కృష్ణ సార్ నేను మృతికి కంప్యూటర్ ఆపరేటర్ సార్ ఎక్కువసేపు కూర్చొని చేసే జాబ్ సార్ నేను కిడ్నీ తో చాలా బాధపడుతున్నాను సార్ ఎన్నో మందులు ట్రై చేశాను సార్ నేను ఇది ఆ ట్యూబ్ ఆపరేషన్ కూడా చేంజ్ చేశాను సార్ అయినా సరే అది నాకు క్యూర్ అవ్వలేదండి తర్వాత మా ఫ్రెండ్ ఫ్యామిలీ ఫ్రెండ్ సత్యనారాయణ గారు నాకు ఫోర్ సజెస్ట్ చేశారు సార్ నేను లాస్ట్ ఇయర్ అది ఒక సిక్స్ మంత్స్ వాడమన్నారు సార్ వాడాను సార్ లాస్ట్ ఇయర్ నుంచి అంటే నేను నార్మల్ గా కొంచెం హెవీగా వర్క్ చేస్తాను సార్ సిస్టమ్ ముందు కూర్చొని కంటిన్యూస్ గా అలా చేయడం వల్ల ఏంటంటే నాకు బాగా బ్యాక్ పెయిన్ బాగా హెవీగా వచ్చేది సార్ గా నేను హెవీ వర్క్ చేసిన లేదా ఓవర్ టైం చేసినా సరే నాకు నెక్స్ట్ డేనే పెయిన్ వచ్చేసేదండి స్కాన్ చేస్తేనే మీరు స్టోన్స్ అన్ని ఫామ్ అయిపోయాయి సార్ ఇలా టెన్ ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది పడుతుంది సార్ ఆపరేషన్ చేయను ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను నాకు ఎక్కడ క్యూర్ రాలేదు సార్ తర్వాత సత్యనారాయణ గారు విఆర్ ఫోర్ వాడు మొత్తం క్యూర్ వద్దని చెప్పారు సార్ నేను లాస్ట్ లాస్ట్ ఇయర్ వాడాను సార్ కంటిన్యూస్ సిక్స్ మంత్స్ వాడమన్నారు సార్ వాడాను సార్ లాస్ట్ ఇయర్ నుంచి నేను వాడిన తర్వాత సార్ నాకు ఒక్కసారి కూడా పెయిన్ అనేది రాలేదు సార్ నేను ఎంత హెవీ వర్క్ చేసిన ఎంత హెవీ వర్క్ చేసిన టైంకి నిద్రకపోయినా గా వర్క్ చేసిన అసలు ఈ పెయిన్ అనేది రాలేదు సార్ జస్ట్ రీసెంట్ గా సార్ కొంచెం లైట్ గా స్పెయిన్ అని అనిపించింది అంటే కంటిన్యూస్ గా రెస్ట్ లేకుండా త్రీ డేస్ వర్క్ చేశాను సార్ వస్తే మళ్ళీ సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్తే ఒక ఒక బాటిల్ వాడమన్నారు సార్ జస్ట్ నిన్న కాక మొన్న సార్ మొన్న మార్నింగ్ ఆ స్టోన్ అనేది నాకు బ్రిట్లు అయిపోయి నా యూరిన్ ద్వారా బయటకు వచ్చేసింది సార్ లాస్ట్ లాస్ట్ ఇయర్ నేను అది స్కాన్ ఇచ్చినప్పుడు సార్ సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంది సార్ అది చాలా పద్ధతి లాస్ట్ ఇయర్ సార్ మీరు సార్ మీరు కంపల్సరీ సర్జరీ చేయించుకోవాలి అని చెప్పారు సార్ కానీ నేను చేయించలేదు సార్ మనం విఆర్ ఫోర్ వాడాను సార్ అసలు ఎక్సలెంట్ సార్ సార్ నేను ఇది ఇంకా చాలా మంది కూడా చెప్తున్నాను సార్ ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ వారి ఆపరేషన్ చేంజ్ చేసి అన్నెసరీగా డబ్బులు పోగొట్టుకోవడం హెల్త్ ని పాడు చేసుకోవడం తప్పితే వేరే ఉపయోగం కూడా ఏం లేదు సార్ అసలు విఆర్ ఫోర్ అనేది నిజంగా అది ఒక దేవుడిచ్చిన వరం సార్ నాకు అనిపిస్తుంది సో అయితే ఇప్పుడు వెరీ హ్యాపీ సార్ వెరీ వెరీ హ్యాపీ సార్ నిజంగా నేను నేను టెన్ ఇయర్స్ నుంచి పాడుతున్న బాధని నాకు ఒక సిక్స్ మంత్స్ లో మొత్తం క్యూర్ చేసేసింటే అదిను లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను ఎంత హెవీ వర్క్ చేసినా ఇదివరకు సార్ జస్ట్ టూ డేస్ కంటిన్యూగా చేసినా లేదా హెవీ వర్క్ చేసినా ఇమీడియట్ గా నెక్స్ట్ డేనే పెయిన్ స్టార్ట్ అయిపోతుంది సార్ నిజంగా ఎన్ని వాడినా పోంది నాకు మొత్తం నైన్ చేసేసింది ఐ ఫీల్ రియల్లీ రియల్లీ హ్యాపీ సార్ ఇంకోటి ఏంటంటే సార్ అంటే నేను రెగ్యులర్ గా సిస్టమ్ వర్క్ చేయడం వల్ల ఫిజికల్ గా స్ట్రెంత్ ఎక్కువగా స్ట్రెయిన్ ఉండదు కానీ సార్ మెంటల్ గా చాలా గా ఉండేవాడు సార్ నా ఆఫీస్ వర్క్ ఇంట్లో వరకు పిల్లల్ని మేనేజ్ చేయడం ఇంటికాలంగా కొంచెం కొంచెం అలసట కనిపించేది సార్ వాడడం స్టార్ట్ చేసిన వన్ మంత్ తర్వాత నుంచి నాలో జరిగే మార్పులు నేను అబ్జర్వ్ చేశాను సార్ అంటే కొంచెం ఎనర్జీగా ఉండడం ఆ లేట్ వర్క్ చేసిన ఎంత హెవీ వర్క్ చేసినా ఎక్కువసేపు కూర్చున్నా కంటిన్యూస్ గా పెయిన్ రాకపోవడం చాలా మంచిగా అనిపించింది సార్ నాకు టోటల్ గా నా నాకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటి కొంచెం కొంచెం క్యూర్ చేస్తూ మొత్తానికి ఫుల్గా నేను ఇప్పుడు ఫిట్ గా ఉండేలాగా చేసింది ఐ విల్ రియల్ వెరీ హ్యాపీ మాది ఏలూరు ఏలూరు ఏలూరులో రిజిస్టర్ అవసరం అవును సార్ ఏలూరు రిజిస్టర్ ఆఫీస్ లో మీరు పనిచేస్తారు రిషారామ్స్ ఆపోజిట్ లో మాది షాప్ సార్ కంప్యూటర్ షాప్ అండి రిజిస్ట్రేషన్ ఇవన్నీ చేస్తాను ఎస్ సార్ డాక్యుమెంట్ రేటర్ కమ్ డిపాజిటర్ అన్ని సార్ ఓకే ఓకే అండి సో మచ్ గోపాల్ గారు చక్కటి టెస్ట్ మీరు చెప్పినందుకు మా సత్యనారాయణ గేర్ నాకు చాలా బాగా సజెస్ట్ చేసి ఒక వరం వరం ఇచ్చారు సార్ నాకు విహార్ గోరదర్ వెరీ గుడ్ సో డా అప్రిషియేట్ యూ మంచి టెస్ట్